RC TV Telugu, నేను మీ కేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం పర్రెడ పంచాయతీ ఉర్రగరువు అండ్ పర్రెడ జంక్షన్ మధ్యలో ఉన్నటువంటి ఈ రోడ్డు దగ్గర మనం ఉన్నాం. అయితే చూడండి, ఎంత అధ్వానంగా తయారైందో పూర్తిగా మనకి ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. సో అయితే ఈరోజు సో ఈ ప్రదేశంలోనే ఒక ప్రమాదం జరిగింది. సో ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, వాళ్ళు చెప్తారు. సో చెప్పండి, ఇందాక పడిపోయారు కదా ఒక ఫ్యామిలీ, ఏ విధంగా పడిపోయారు వాళ్ళు?
వాళ్ళు ఆ ఒరిస్సా బోర్డర్స్ నుంచి వస్తున్నారండి.
ఓకే.
వస్తుంది, ఎందుకంటే ఇక్కడ రూట్ బాగలేకపోవడంతో చాలా పెద్ద గొయ్యి ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి ఆ గొయ్యిని తప్పించుకోలేకపోయి ఈ సైడ్లో పడింది.
ఎక్కడ పడ్డారు?
ఇదిగోనండి.
ఇక్కడ పడిపోయారు.
ఇక్కడ పడిపోయారు.
చూడండి, సో ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ అధికారులు కనీసం స్పందించలేనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. సో మొత్తం అంతా కూడా రోడ్లంతా కూడా గుంతలు ఏర్పడి సో నీళ్లతో నిండిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా స్పందించినటువంటి యొక్క అధికారులు మనం చూస్తూ ఉన్నాం. సో ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి సో ఈ యొక్క రోడ్డు మరమ్మతుల్ని చేయాల్సిందిగా ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు.